ఏంటి, నమస్కారం. నమస్తే అమ్మా.
పోలీస్ సార్.
నీ పోలీస్ కదా?
మా వైఫ్ రామలక్ష్మి.
నమస్కారం అమ్మా.
మా గ్రామానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
రామలక్ష్మి, సంతోషం అమ్మా, వెరీ నైస్.
చాలా సంతోషం సార్.
నువ్వేం చదువుకున్న పోలీస్?
మేము చదువుకోలేదు సార్.
చదువుకోరు. నువ్వమ్మా?
చదువుకోలేదు సార్.
మేము సెవెంత్ క్లాస్ సార్.
నువ్వు చదువు తరగతి చదివావు.
సార్ మేము డైలీ వేటకెళ్ళాం. మా తాతల తండ్రుల నుంచి కూడా మేము వేటకెళ్తాం సార్.
వేటకే సార్.
ఇక్కడి నుంచి వెళ్తారా?
ఇక్కడి నుంచి సార్ నైట్ ఒంటి గంటకి నేసి వెళ్ళడం జరుగుతుంది సార్.
ఉమ్. ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
ఊర్లో ఆరు వందల కుటుంబాలు ఉన్నారు సార్.
ఎంతమంది ఎట్టకపోతారు?
ఆరు వందల కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ వేటకి.
అచ్చా, ఇంటికొకరు పోతారా?
అందరూ పోతారు.
ఆ, ఇంటికొకరా?
ఇంటికి ఒకరు ఇద్దరు ముగ్గురు ఉంటారు సార్.
ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా?
అవును సార్.
ఉంటారు సార్, ఫ్యామిలీలోనే ఎక్కువ మంది
ఉమ్.
అది సార్.
ఉంటారు.
ఈ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత, మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, తగ్గాయా?
అవును సార్. కొంచెం కొంచెం తగ్గి తగ్గదు సార్, మామూలుగా తగ్గే కొంచెం ఇప్పుడు జరుగుతున్నా సార్ యాక్సిడెంట్.
ఉమ్. ఇంకా కూడా ఉన్నాయి.
ఈ మోటార్లు బోట్ల మీద మాత్రం ఇప్పుడు
సముద్రంలో ఏటకెళ్తే జరుగుతాయి సార్.
ఉమ్.
ఈ టైంలో మాత్రం రప్పుకుంటుంది సార్.
ఈ టైంలో బాగా రఫ్గా ఉంటుంది.
రప్పుకుంటుంది సార్. రప్పుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరుగుతుంది సార్.
పర్టికులర్ టైంలో ఎక్కువగా సీ రఫ్గా ఉంటుందా?
అవును సార్.
రా అంటే సీని బట్టి ఉంటుందా, డేని బట్టి ఉంటుందా?
గాలి వల్ల ఈ తుఫాను
గాలి వాన బట్టి
గాలి వాన.
హెచ్చరికలు బట్టి ఎక్కువ రప్పుకుంటుంది సార్.
బొమ్మలు పడతాయి అన్నమాట.
దాన్ని బట్టి ఏంటంటే మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడితే ఒక్కోసారి బాల్తో కొడుతుంది సార్ తెప్పు.
ఉమ్. ఉమ్.
బాల్తో కొట్టడం వల్ల దెబ్బలు కూడా తగులుతాయి సార్.
ఉమ్.
అది సార్.
సార్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్పలు వాళ్ళు కొనుక్కోవడం
దాన్ని బట్టి ఏంటంటే మాకు ఫిషింగ్ హార్బర్ ఉంటుంది సార్, ఇబ్బంది లేకుండా ఉంటుంది
అదేమా,
కొనుక్కోవడానికి
సార్.
ఇప్పుడు రెడీ అయిపోతుందమ్మా, తొందరలో రెడీ అయిపోతుంది, చేస్తున్నాం.
అవును సార్.
అది అయిపోతుంది, అది వస్తుంది.
అదే సార్. అవును సార్.
అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది.
అవును
సార్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్ప వల్ల కొనుక్కోవడానికి కొంత అప్పు చేసి
చేద్దాం. ఏంటమ్మా?
మనకి సబ్సిడీ ఉంది కానీ
ఇలాగా మేము తినాలి తల్లి ఫ్యామిలీ
ఉమ్.
అది సార్.
ఉమ్.
మొత్తము
ఇది సార్ మేము
ఉమ్.
ఇలా పిల్లలకు చదివించుకోవడానికి
వెళ్ళే వృత్తి ఇది సార్.
ఉమ్.
ఆర్థికరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్.
ఉమ్.
ఇప్పుడు అప్పుడు
వాటి మీద
అదేమ్మా, అన్ని
దాకా మాకు చాలా ఇబ్బందులు సార్.
ఇబ్బంది సార్ చాలా.
అదేమ్మా అన్ని కనుక్కోవడానికి వచ్చాను. అన్ని విషయాలు కనుక్కొని
సార్ చెప్పండి.
అదే సార్ చెప్తున్నాను.
ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ మీ జీవితాల్లో మార్పు వస్తుంది, మీ కష్టాలు తీరుతాయని కనుక్కోవడానికి వచ్చాను.
ఇప్పుడు ఎంతో కొంత
అవును సార్.
ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలు అని చెప్పి ఇచ్చాను, అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో.
మీరే చేస్తారు సార్. మీరే సార్. మత్స్యకారుడు కానీ అది వల వల కానీ మోటార్ కానీ ఇలాంటివి ఏంటి రాలేదు సార్ గత ప్రభుత్వంలో.
ఆ, అవన్నీ ఇవ్వలేదు, చూశాను అవన్నీ.
అది రాలేదు సార్.
అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం.
అది సార్.
ఏంటయ్యా, ఎన్ని పడ్డా ఎన్ని పడ్డాయి?
సార్ తక్కువ చేపలు
నువ్వే పడదు సార్, నువ్వే పడదు సార్,
ఆ?
కొంచెం చేపలు పడ్డాయి సార్.
తక్కువ ఎక్కువ?
తక్కువ సార్,
తక్కువ పడదు సార్.
చాలా తక్కువ కదా.
చిన్న బోట్లు మనం వెళ్ళాం సార్.
చిన్న బోటు మీద వెళ్ళారు. ఉమ్.
నైట్ ఒంటి గంటకి వెళ్ళాం సార్, ఉదయం పదకొండుకి వచ్చాం సార్.
ఉమ్. ఉమ్.
నువ్వే పడదు సార్ చేపలు.
ఉమ్.
వెళ్ళంటే వాళ్ళు వస్తాము రామో తెలియదు సార్ కెరటాలకు.
ఉమ్.
ఇప్పుడు బా
ఉమ్. బతుకుందా ఇది?
లేదు సార్, అదే ఉదయం పడ్డది సార్.
ఉంది పడదు చనిపోయింది సార్. ఇప్పుడు
బతికుంటే పడ్డది, ఉదయం చనిపోయింది.
ఇప్పుడు ఈ టైంకి చనిపోతుంది సార్.
వచ్చినప్పుడు
అంటే పడిన
వల్ల వల్ల
బతికి ఉంటుంది సార్.
పడేటప్పుడు
చేరేటప్పటికి చనిపోతాయి
పడినప్పుడు బతికి బతికుంది సార్. మేము నాగేగా మేదన వేసినప్పుడు
వేసి వల మీద
ఉమ్, ఉమ్.
చనిపోతుంది సార్.
వేస్తాం సార్. వేసినప్పుడు చనిపోతుంది చేప.
మరి వాటర్ అందకు సార్ చనిపోతుంది సార్ మేదన వేసి.
అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా?
బతికొస్తుంది సార్.
ఆ పచ్చినప్పుడు బతికి వస్తుంది సార్.
బతికొస్తుంది సార్.
ఉమ్,
ఇదా నా
అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చనిపో వస్తాయి సార్, కొన్ని బతికి వస్తాయి సార్.
ఉమ్.
అది బతికి వచ్చిన కూడా ఇక్కడికి వచ్చినప్పుడు
బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ అంటే ఏమి ఉండవా మీ దాంట్లో?
ఏడు ఉండదు సార్.
చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది సార్.
ఆ? చిన్న
చిన్న బోట్లో బాక్స్
మేము సింతలు వేసుకుంటాం సార్.
బోట్లో ఉండదు, దాంట్లో వేసేసుకుంటారు.
ఇస్తారు. వచ్చిన వల్ల ఇస్తారు. ఇలాగ తీసి ఇలా తీసేసి కింద వేస్తాం సార్.
ఉమ్. అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకంత అందులో తాగుతారా?
వేస్తాం సార్. ఇందులో
అలా నేను ఆగుతాను సార్. నేను పట్టుకుని ఇంకా ఏకమా కింద నుంచి పైకి
కింద నుంచి మీదకి వస్తుంది సార్.
నాకు అర్థమైందమ్మా.
నాగుతాను సార్.
ఇప్పుడు నువ్వు మధ్యలో లాగుతున్నావు ఏంటాడా? ఈ వల బాలే కదా, ఈ వల బాలే కదా.
లేదు సార్. ఏ ఇలా ఉంది సార్.
వెళ్ళట్లేదు సార్,
ఇలా బయట నాకోను చేపలు తీస్తాం సార్.
సార్. చేపలు తప్పిస్తున్నారు సార్.
చేపలు తీస్తున్నాను
మేము ఒడ్డుకొచ్చి తీస్తాం
వచ్చి నాకు అర్థమైంది.
సార్.
వల కరెక్ట్గా ఉందా? మళ్ళీ దీంట్లో పండగ కూడా వెళ్ళిపోతుంది బయట,
నేను ఇవాళ అయితే ఇది సరిపోతుంది సార్.
పెద్ద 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 చేపలు అయితే వెళ్ళిపోతుంది సార్.
ఈ పెద్ద చేపలు వల్ల సార్
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతాయి. చిన్న ఇలాంటివి అయితే
దీనికి ఉందా సార్?
చిన్నవి వెళ్ళిపోతాయి సార్. చిన్నవైతే వెళ్ళిపోతాయి, పెద్దవి ఉంటాయి.
సార్.
చిన్నగా వెళ్ళిపోతుంది కదా.
ఇంక చిన్న చేప వెళ్ళిపోతుంది సార్.
చిన్నవైతే వెళ్ళిపోతాయి సార్, ఎందుకంటే చిన్నవైతే వెళ్ళిపోతాయి బయటికి, ఈ పెద్దవనేవి ఉంటాయి సార్.
అదే నేను అడిగేది.
ఈ చేప అయితే సార్ వెళ్ళిపోద్ది. దీనికి వల ఉంది సార్.
ఉమ్.
దీనికి వల ఏ సీజన్ పెట్టి ఆ వల వేస్తాం సార్. ఇప్పుడు ఈ సీజన్ సార్, ఈ సీజన్ ఈ ధరలు ఇవి ఉంటాయి సార్.
ఉమ్.
ఈ రా ఈ లోపల ఉంటాయి,
ఉమ్.
సార్ ఇటు చూడండి
ఇవి వేస్తాం. ఏం సీజన్ అప్పుడు ఆ వల ఏటాడుతుంది సార్. అది జో జోగా వల అనేది ఇంకో వల సార్.
రండి రా. ఉమ్.
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే కొన్ని బాధలు తగ్గుతాయి సార్.
ఉమ్.
అది కొంచెం అతి అతి వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతాయి సార్.
ఉమ్.
అది సార్.
అంటే మన ఊర్లో ఈ ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు? ఈ హార్బర్ నుంచి ఒకవేళ రేపు హార్బర్ వచ్చిందనుకో, ఎన్ని
అవును సార్, పక్క గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి సార్.
ఇటుకే వస్తారు అప్పుడు.
ఇక్కడికి వస్తారు సార్.
బతుకుతారు సార్.
పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ హార్బర్ తయారైతే.
జీడిపల్లి
నో, హార్బరు వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది?
అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్. వెళ్ళడానికి
వెళ్ళడానికి మాకు సేఫ్టీ సార్.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు,
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, రావడానికి సేఫ్టీగా ఉంటుంది.
వెళ్ళడానికి వచ్చినప్పుడు మాకు సేఫ్టీ సార్.
ఏ టైం అప్పుడైనా వచ్చేయగలం,
సేఫ్టీ ఉంటుంది, రావచ్చు పోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
పోవచ్చు సార్.
కెరటాలు ఉండవు.
మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
అలాగే ఈ కెరటాలు అనేవి ఉండవు సార్.
ఉమ్.
సార్
నైట్ ఒంటి గంటకి వెళ్తాము, వెళ్ళేప్పటికే మాకు అవతలకి వెళ్ళేప్పటికే మూడు అయిపోతుంది సార్. రెండు గంటకి వెళ్ళాము, ఇక్కడ ఈ మధ్యనే మూడు అయిపోద్ది.
ఉమ్.
ఈ కెరటాల వల్ల వెళ్ళము అంతవరకు వెళ్ళిపోతుంది సార్.
ఉమ్.
అదే వెళ్ళవద్దు లోపలికి కెరట
సరువు ఉంటుంది సార్, సరువు
ఉమ్.
ఈ సరువులో వెళ్ళిపోతాం సార్ మేము.
అదే.
సార్ సార్ హార్బర్ ఉండడం వల్ల
వెళ్ళిపోవడం వల్ల మాకు
ఉమ్.
మాకు చేపకు రేటు వస్తుంది సార్.
అదే
ఇప్పుడు హార్బర్ని నేపథ్యం వల్ల చేప ఏం చేస్తామంటే మేము తెచ్చి ఒక షాపు కిరానికి ఇచ్చేస్తాం సార్.
ఆరు మాకు రేటు లేదు సార్.
చేప ఇచ్చే అతను ఏంటంటే మాకు చాలా తక్కువ రేట్ ఇస్తాడు. అంటే
అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా? ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ తిరిగి వాళ్ళకి చేపలు ఇవ్వడం,
అగ్రిమెంట్ సార్ తిరిగి వాళ్ళకే చేపలు సార్.
వాళ్ళకి ఇవ్వాలి సార్,
సార్. ఈ బోట్లు అనేవి వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్.
తర్వాత
ఈ తెచ్చిన చేపను అనేది వాళ్ళకి మేము ఇవ్వాలి సార్.
వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళు ఏ రేట్ ఇస్తారు?
వా రేటు వాళ్ళు అక్కడ అమ్ముకొని సగం సగం మాకు ఇస్తారు సార్.
రేట్లు ఇవ్వరు సార్ మాకు. శ్రీకాకుళం తీసుకెళ్తారు.
ఉమ్.
శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తొమ్మిది వందలు ఉంటే మాకు
నాలుగు వందలు.
నాలుగు వందలు అంతే సార్.
నాలుగు వందల యాభై అని ఇస్తారు సార్. సగం ఇస్తారు సార్.
సగం సగం రేట్ ఇస్తారు సార్. ఓకే,
అంటే వాళ్ళకి ఏమన్నారంటే వాళ్ళకి అడిగితే మాకు వెళ్ళడానికి రానికి ఛార్జీలు ఐస్
అదే మన ఫిషింగ్
ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అయిపోద్ది
ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్.
సార్. మీ
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్కెట్ ఇక్కడే ఉంటుంది సార్. ఆ రేటు అనేది మనకు వస్తుంది సార్. అది
సార్ మెయిన్ ప్రాబ్లం సార్, మాకు వైసీ ఫ్యాక్టరీ అంటే అందుబాటులో లేదు సార్.
అదే మీరు చెప్పినట్టు. ఉమ్.
ఐస్ ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
ఐస్ ఫ్యాక్టరీ అందు అందుబాటులో లేదు. వైస్కి వెళ్ళాలంటే ముప్పై కిలోమీటర్లు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
అప్ అండ్ డౌన్ ఒకవైపు ముప్పై ముప్పై కిలోమీటర్లు, నెక్స్ట్ అంటే ముప్పై కిలోమీటర్లు.
ఉమ్. ఉమ్.
ఇలా రెండు గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది, పాడైపోద్ది. దాన్ని బట్టి ఎవరు కొనుకారు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు సాహుకారులు
అందుకే అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను ఇప్పుడు.
మాకు హార్బర్ ఎంత ఒడిగి తయారయ్యి సార్, అంత మంచి సార్.
నా హార్బర్ తయారు కావాలి.